Hi friends, welcome to GSK Vlogs. నిన్నటి వీడియోలో మనం AP కౌశలం అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం. ఈరోజు అందులో వచ్చే ఎర్రర్స్ గురించి అండ్ ఎలా రిజాల్వ్ చేయాలనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మేజర్గా అందరూ ఫేస్ చేసే ఎర్రర్ ఏంటంటే, అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒక ఎర్రర్ మెసేజ్ వస్తుంది. అది ఎలా అంటే, "All mandatory fields should be filled" అనే మెసేజ్ అనేది వస్తుంది. అది ఎందుకు వస్తుందంటే, మనకి పాయింట్స్ అనేవి సిజిపిఏలో పెట్టేటప్పుడు అది అలా వస్తుంది. సో వాటిని పర్సంటేజెస్లో కన్వర్ట్ చేసుకొని దానిని ఫిల్ చేస్తే ఈ ఎర్రర్ అనేది పోతుంది. సో ఎలా ఫిల్ చేయాలనే విషయాన్ని నేను ఇక్కడ ఇచ్చాను. మన సిజిపిఏని 9.5తో మల్టిప్లై చేస్తే మనకి ఎంత వస్తుందో అది మన పర్సంటేజ్. సో అది ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. ఈ ఇష్యూ అనేది రిజాల్వ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much, friends. జై హింద్.